ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
మార్చి నెల ఇరవై ఒకటవ తారీఖు కొరకే ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక. పరిశుద్ధులైన మత్తయి వ్రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ప్రార్థనలో పరిపక్వం కావడం అంటే పరిపూర్ణమైన విశ్వాసంలో పాదం మోపేంత వరకు సాగిపోవడమే. ఇంకా ప్రార్థిస్తూ ఉండగానే మన ప్రార్థన దేవుని చేరింది, అంగీకరించబడింది అన్న అభయాన్ని పొందాలి. మనం ప్రార్థిస్తున్నది మనకు అనుగ్రహింపబడే సమయం ఇంకా రాకముందే దానిని పొంది కృతకృత్యులమైనట్టు భావన కలగాలి. అడిగిన దానిని నిస్సందేహంగా పొందామన్న గట్టి నమ్మిక స్థిరపడాలి. ఈ ప్రపంచం అనిశ్చితము, చంచలము అయినది. దైవవాక్కుకి అయితే మార్పు లేదు. నిలకడగా ఆయన మాటల మీద మనం దృష్టి నిలిపితే అది మన పట్ల నిజం కావడానికి ప్రపంచంలోని ఏ శక్తి అడ్డుపడలేదు. దీన్ని మనసులో పెట్టుకుందాం. ఏ ఇతరమైన సాక్ష్యాధారాలు లేకుండానే ఆయన మాటలు నమ్మడానికి మనల్ని ప్రేరేపిస్తాడు దేవుడు. ఆ తరువాతే మన నమ్మిక చొప్పున మనకి ఇస్తాడు. ఈ వరమిచ్చానంటూ వచ్చింది ఆయన అమోఘ వాక్కు. హెబ్రీ పదమూడు ఐదు. మాటకి నిలిచే మా మంచి దేవుడు ఇచ్చాడు మాట చొప్పున నాకు. రెండు కొరింథీ ఒకటి ఇరవై. పెంతెకొస్తు కాలంలో ప్రార్థన బ్యాంకు చెక్కు లాంటిది. దాన్ని బ్యాంకులో ఇచ్చి దర్జాగా డబ్బు తీసుకోవచ్చు. దేవుడు పలుకగా ఆ ప్రకారమాయెను. ఆదికాండం ఒకటి తొమ్మిది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మాకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పి సెలవిస్తున్నాం ప్రభువా. అవును తండ్రి, మాలో నమ్మకం లేకపోతే మేము ఎలాంటి శక్తి పొందుకోలేమని, ఎలాంటి అద్భుతాలు చూడలేమని ప్రభువా ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. అవును తండ్రి, నాలో మాలో ప్రార్థనా జీవితంలో పరిపక్వం కలిగి విశ్వాస జీవితంలో పరిపూర్ణంగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి.
తద్వారా నీవిచ్చే గొప్ప ఆత్మీయ శక్తిని, ఆత్మీయ బలాన్ని పొందుకునే కృపా ధన్యత దయచేయండి అయ్యా. ఎడారిలో సెలయేరు వించిన ప్రతి ఒక్కళ్ళని ప్రభువా ప్రార్థనా జీవితంలో పరిపక్వం పొందుకునేట్లు సహాయం చేయండి అయ్యా. తద్వారా విశ్వాస జీవితంలో పరిపూర్ణంగా ఉంటూ ప్రభువా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు వారి జీవితాల్లో చూస్తూ ప్రభువా అనేకులకి నిన్ను గూర్చి ప్రచురపరిచే కృపా ధన్యత దయచేయమని వేడుకొచ్చున్నాం తండ్రి. దేవా, మా యొక్క చంచలమైన ప్రపంచంలో ప్రభువా అయా నీవు అచంచలుడు అని చెప్పి మా విశ్వాస జీవితం ద్వారా మేము తెలియజేయటానికి సహాయం చేయమని వేడుకొచ్చున్నాం తండ్రి. ఎడారిలో సెలవులు ఉంచిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. వారికి ఉన్న అవసరతల అక్కర్లు తీర్చమని వేడుకొచ్చున్నాం తండ్రి. ఈ దినం నీ బిడ్డలు చేస్తూ ప్రతి ఒక్క పనిలో, రాకపోకల్లో, పనుల్లో, ప్రయత్నాల్లో నీవే తోడుగా ఉండమని వేడుకొచ్చున్నాం తండ్రి. ఎగ్జామ్స్ రాసే బిడ్డలకి ప్రభా వారి రాకపోకల్లో మీరే తోడుగా ఉండి ఎగ్జామ్స్ చక్కగా మంచిగా రాయటానికి సహాయం చేయమని వేడుకొచ్చున్నాం తండ్రి. ఉద్యోగ బాధ్యతలో కూడా ప్రభా నీ బిడ్డలు అయ్యా తండ్రి తోడుగా ఉండి అధికారులు మనల్ని పొందటానికి సహాయం చేయండి అయ్యా. కర్షకులు, కార్మికులను కూడా దీవించండి అయ్యా. వారి రాకపోకల్లో మీరే తోడుగా ఉండండి అయ్యా. వారి చేతి వృత్తుల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినం ప్రభా అయ్యా మమ్మల్ని అందరినీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ మా కొరకు త్వరలో తిరిగి రానై ఉన్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.